ఇక్కడ అయితే జాతరలో మా ఫ్రెండ్స్ అయితే చాలా మంది కలిసిర్రు. ఇప్పుడు అయితే మేము ఈ టాయ్స్ కొనుక్కున్నాం. ఇది ఎందుకో తెలుసా? మా పొట్టిగానికి ఇట్లా ఆడితే సౌండ్ వస్తుంది.
మనం సైడ్ నుంచి వెళ్ళిపోదాం.
Hi friends, welcome to kruthik reddy channel. ఇవాళ అయితే ఘట్కేసర్ల Gattu Maisamma jatara అయితే జరుగుతుంది. ఇలాంటి ఆటలు ఎన్నో వస్తారు. ఇలా మంచిగా అన్నీ వండి పెడతారు ఇట్లా. ఇంకా మనం తిని వెళ్ళొచ్చు హాయిగా. ఇప్పుడు అయితే గుడి చూడండి, అక్కడ ఇదంతా పార్కింగే, మంచిగా ఉంది పార్కింగ్.
ఇదంతా పార్కింగ్, గుడి చూడండి.
ఫుల్ రష్ ఉంటుంది లోపలికి పోయిన తర్వాత, ఫుల్ రష్ ఉంటుంది లోపలికి పోయిన తర్వాత.
ఈవినింగ్ ప్లేస్ ఇవన్నీ.
చూద్దాం ఎలా ఉంటుందో, పోదాంపా.
ఇది ఫస్ట్ సండే,
ఇది ఫస్ట్ సండే, పోదాంపా రండి రాయ్. ఎప్పుడైనా సండే సండే ఈ జాతర అయితే జరుగుతుంది.
ఇంకో 5 సండేస్.
ఒక 5 సండేస్ వస్తాయి కదా, అప్పుడు ఈ జాతరలు పక్కా ఉంటాయి. ఇప్పుడు మనం ఇట్లా పోవాలి ఆడికి.
హైవే, వరంగల్ హైవే.
వరంగల్ హైవే మొత్తము ఇట్లా వరంగల్కి వెళ్ళిపోతారు వాళ్ళు. చూడండి పార్కింగ్ అయితే ఎంత ఉన్నదో మంచిగా. ఇక్కడ అయితే అప్పుడు ప్లేస్ ఎక్కువ క్రియేట్ చేసిర్రు, అందుకే ఇంత మంచిగా అందరూ పెట్టుకుర్రు. అక్కడ టెంట్లు గిట్ల వేసిర్రు, ఎందుకంటే వండుతానికి. మళ్ళా
ఎవరు వాళ్ళు పెట్టుకొని తింటారు, ఆటలు చేస్తారు.
యాటను వేసుకొని వాళ్ళు వండుకొని తింటారు. ఎందుకంటే ఎప్పుడైనా ఆకలి అయినప్పుడు వండుకొని తినేయొచ్చు ఇక్కడనే. అయితే ఇక్కడ రోడ్ పై నుంచి నడుచుకుంటూ పోవాలా. ఇప్పుడు అయితే ఇప్పుడు ఆ గుట్ట ఉందా, ఆ గుట్ట వరకు వెళ్ళాలా. పదండి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోదాం. అక్కడ కనిపిస్తుందా ఆ గుట్ట? ఆ గుట్ట దగ్గరకు పోవాలి ఇప్పుడు. దా పోదాం. ఫుల్ రద్దీగా ఉంటుంది, రష్. ఇట్లా తిరా వేసి పోతాం ఆడికి. ఇదిగో మా డాడీ ఎవరెవరు పోతున్నాం అంటే మా డాడీ, అన్న, మా మమ్మీ, నేను. ఇడైతే బుద్ధుని స్టాచ్యూలు అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు అయితే ఫటాఫట్ లోపలికి వెళ్ళిపోదామే.
ముప్పై.
ఇదే ఎంట్రన్స్. మంది మాత్రం చాలా మంది వచ్చిర్రు. ప్రాత వెళ్దాం. ఇప్పుడు నా వాయిస్ గిట్ల వినపడతలేదు. ప్రాత ఫటాఫట్ లోపలికి వెళ్ళిపోదాం.
అగోరు ఇద్దరు తాత మన.
చాలా చూడండి గాయస్, ఇదే ఎంట్రన్స్. ఇప్పుడు అయితే దీని లోపలికి వెళ్ళాలా, పదండి వెళ్దాం.
దర్శించుకున్న తర్వాత భక్తులు బోనాలు చెల్లించి వారి పిల్లల్ని వారి ఆభరణాలు హడావిడి లేకుండా తిరిగి వారి వారి ఇళ్ళకి వెళ్ళవలసిందిగా.
దయచేసి తొందరగా క్యూలో కలపాలా.
హాయ్, ఇప్పుడైతే ఫటాఫట్ ఇట్లా మెట్లు ఎక్కుతూ ఆడుకోవాలా.
పైన త్వరగా దర్శించుకున్న భక్తుల్ని త్వర త్వరగా పంపించాలి.
పోదాం పని.
మీరు వెనకాల చాలా మంది భక్తులు వస్తున్నారు.
ఇప్పుడైతే ఫటాఫట్ ఆడికి వెళ్ళిపోదాం.
భక్తులు వచ్చే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా దర్శించుకుని
ఇప్పుడు అసలు మా ఫ్రెండ్ దగ్గరికి వస్తా. అయ్యా మమ్మీ రౌండ్లో తిరుగుదామా?
మనం సైడ్ నుంచి వెళ్ళిపోదాం. ఇట్లా తాకుతే పైకి వా.
ఇప్పుడు అయితే పైనకి వెళ్దాం. అసలైన అమ్మవారి పైన ఉంటుంది. పదండి, let's go. Guys, line మాత్రం చాలా పెద్ద ఉంది, చాలా దూరం వరకు ఉంది, అక్కడ వరకు కదా. ఇప్పుడు అయితే ఫటాఫట్ అక్కడ వరకు వెళ్ళిపోదాం. చాలా పెద్ద ఉంది లైన్ అయితే.
పచ్చ నరేందర్ గారు అమ్మవారికి 101 రూపాయలు విరాళం సమర్పించారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారు ఆరోగ్య ప్రసాదం చల్లగా చూడాలని కోరుతున్నారు.
గాయస్, ఇప్పుడు అయితే దీని లోపలికి వెళ్ళాలా. చాలా గంట సేపు పడింది ఆ నుంచి ఇటు వస్తానికి. ఇప్పుడే దర్శనం అయిపోయింది. ఫుల్ రజ ఉన్నది, కొంచెం సౌండ్ వస్తుంది, ఏమనుకోకండి. మా ఆదృతి గారికి ఇలా వచ్చింది వీడికి. చూడండి, ఇప్పుడే దర్శనం అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కొట్ట మర్చిపోకండి. Bye bye. నిలవరు. గాయస్, గుళ్ళకాంచి బయటకు వెళ్ళగానే మంచిగా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ నుంచే ఊరు మొత్తం కనిపిస్తుంది. చూడండి, ఆ ఘట్కేసర్ మొత్తం కనిపిస్తుంది ఈ నుంచే. ఇప్పుడైతే అది గణేషుని పెడతారు కదా, అది రాయలతోటి చేద్దామా? గణేష్ బొజ్జ గణేష్, చిన్న గణేష్. గాయస్, ఇళ్ళకించి వెళ్ళి అది ఒక కొన్న చుట్టూ తిరిగి ఈ నుంచి వచ్చి అల్లకించి వచ్చిన. ఇప్పుడైతే ఫటాఫట్ ఇంటికి వెళ్ళిపోదాం. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కూడా మర్చిపోకండి. Bye bye.
స్వీకరించి కోరుతున్నాను.
ఇప్పుడు అయితే మేము ఈ టాయ్స్ కొనుక్కున్నాం. ఇది ఎందుకో తెలుసా? మా పొట్టిగానికి ఇట్లా ఆడితే సౌండ్ వస్తుంది, అట్లానే వస్తుంది. నేనైతే ఇది కొనుక్కున్నా. మా నాన్నైతే డిజే బాక్స్. దీన్ని ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో అయితే పెడతాం, చూడండి. దీన్ని ఇది ఎందుకో తెలుసా? మా మరదలకి ఒక టై ఇట్లా లేదు, అందుకే ఇది. గాయస్, ఇక్కడ అయితే జాతరలో మా ఫ్రెండ్స్ అయితే చాలా మంది కలిసిర్రు. మా ఫ్రెండ్ చేసిన మా ఫ్రెండ్స్ తోటి. ఇప్పుడు అయితే ఫటాఫట్ ఇంటికి వెళ్ళిపోదాం. Guys, ఇన్ని కార్లల్లా నా కార్ ఏడ పార్కింగ్ చేయాలి గాయస్? ఏ పార్కింగ్ చేయాలి? ఇంటికన్నా నిన్న పోతా, తీసుకొని పోతా, తీ.